హాయ్, హలో, నమస్తే, welcome to Suma sweet home. ఇదైతే మార్నింగ్ మార్నింగే మేము రెడీ అయిపోయి సో తిరుమలకి స్టార్ట్ అయిపోయామండి. మేము ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శ్రీనివాసుని దర్శనానికి, శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి తిరుమలకి బయలుదేరిపోయాము. సో ఈ వీడియో మీకు కొంతమందికి కొత్త వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. సో మా ముందు వీడియో జర్నీ వీడియోస్ చూస్తే మీకు ఈ తిరుమల జర్నీ అనేది మీకు అర్థమవుతుంది. సో ముందు రోజే మేము మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాము తిరుపతికి. సో అక్కడి నుంచి మేము ఇప్పుడు తిరుపతి నుంచి తిరుమలకి స్టార్ట్ అయ్యాము. సో మా చెల్లి వాళ్ళ ఇంట్లోనే ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసుకొని బయలుదేరామండి. ఇదంతా అలిపిరండి. కొండపైకి వెళ్ళాలంటే మనం ఈ రోడ్ మీద నుంచే వెళ్ళాలి. సో ఇది అలిపిరి రోడ్ అంటారు. అలాగే మనకి అక్కడ గరుద్వంతుడు ఉన్నాడు కదా, సో ఆ స్వామి. అలాగే మనకి ఇక్కడ వెనకాలే ఆర్చ్ అనేది కనిపిస్తుంది తిరుమల వెళ్ళడానికి. ఇక్కడంతా మనకి చెకింగ్ జరుగుతుందండి. ఈ ఆర్చ్ దగ్గరే మనకి ఎప్పుడు తిరుమలకి వెళ్ళాలన్నా కూడా ఈ చెకింగ్ కంపల్సరీ ఉంటుందండి. సో చెకింగ్ అనేది మనం మనుషులు మొత్తం లగేజ్ మొత్తం దిగిపోవాలి, కారు ఖాళీ చేసి ఎంటీ కారు ఉట్టి డ్రైవర్తో వెళ్ళాలన్నమాట. సో ఉన్న లగేజ్ అంతా తీసి మనం మొత్తం హ్యాండ్ బ్యాగ్స్తో సహా మనకి చెకింగ్లో పెడితే మనకి చెకింగ్ అనేది చేసి బయటికి వస్తుంది లగేజ్ మొత్తం. సో మళ్ళీ ఆ లగేజ్ తీసి మళ్ళీ స్టార్ట్ అయిపోవచ్చండి. సో మళ్ళీ సేమ్ కార్ అయినా బస్ అయినా సో ఏ వెహికల్ అయినా అవ్వచ్చు, మొత్తం దిగిపోవాలి. బస్ అయినా కూడా డ్రైవర్ తప్ప మొత్తం అందరు దిగి లగేజ్ మొత్తం ఎంతమంది ఉన్నా ప్యాసింజర్స్ సో అందరూ మనకి చెకింగ్ చేసి పంపిస్తారు. అలాగే ఇప్పుడు టికెట్స్ ఉంటేనే మాత్రమే దర్శనానికి కొండపైకి అలో చేస్తున్నారు. అలిపిరి దగ్గరే టికెట్ లేకపోతే దర్శనానికి ఈరోజు ఏ రోజుకి ఆ రోజు అలో చేయట్లేదన్నమాట. టికెట్ ఉన్న వాళ్ళని మాత్రమే కొండపైకి పంపిస్తున్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ కోవిడ్ టైంలో జరుగుతున్న సిచ్యువేషన్ అది. సో టికెట్ ఉంటేనే కొండపైకి అలో ఉందండి. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము సో ఏడుకొండలు ఎక్కడానికి తిరుమలకి. సో తిరుమలకి వెళ్ళేటప్పుడు ఒక మంచి వైబ్రేషన్ అనేది ఉంటుందండి. సో గోవింద నామాలు చెప్పుకుంటూ వెళ్తే ఒక మంచి వైబ్రేషన్ అనేది మన మైండ్లో ఉండిపోతుంది, ఆ ఫీల్ అనేది ఉంటుందండి. సో మేము ఎప్పుడు బస్సులో వెళ్ళినా కార్లో వెళ్ళినా గోవిందనామాలు చెప్పుకుంటూ వెళ్తాము. ఇప్పుడైతే కార్లో వెళ్తున్నాం కాబట్టి కొద్దిగా వాయిస్ పెద్దగా పెంచుకొని గోవిందనామాలు చెప్పుకుంటూ వెళ్తున్నామండి. సో ఇంకా మేమైతే తిరుమలకి వెళ్ళాలంటే ఒక మంచి ఫీల్ ఉంటుందండి. చిన్నప్పటి నుంచి మా తిరుమల దర్శనం అన్నా కూడా మాకు చాలా ఇష్టము. కార్లో మేము గోవిందనామాల్ని డైరెక్ట్ వాయిస్ రికార్డ్ని పెట్టేస్తాను, ఒకసారి వినండి.
హరి గోవింద వెంకటరమణ గోవింద వజ్ర కవచధర గోవింద వరాహమూర్తి గోవింద గోపీజనలుల గోవింద గోవింద దశరథ నందన గోవింద దశముఖ మర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోకుల నందన గోవింద.
ఇలా గోవిందనామాలు చెప్పుకుంటూ వెళ్ళామండి. కాకపోతే నేనే వీడియో కవర్ చేస్తూ వాయిస్ ఇచ్చే లోపల నాకు వాయిస్లో షివరింగ్ అనేది కనిపిస్తుంది. అయితే ఎక్కేంత వరకు గోవిందనామాలు ఆపకుండా చెప్పుకున్నామండి.
కొండ
సో పిల్లలు కూడా బాగా గోవిందనామాలు పలికారు. మా హస్బెండ్కి అయితే వెంకటేశ్వర స్వామికి ఫ్యాన్, పెద్ద ఫ్యాన్ అండి. సో ఆయన పేరు చెప్తేనే అసలు ఆయన ఇంకా వైబ్రేషన్ అయి వచ్చేస్తుంది ఆయన బాడీలోకి. ఎందుకంటే తిరుమల అన్నామంటే ఇంకా దర్శనం దొరికేంత వరకు వదిలిపెట్టరు. సో అలాగే ఇప్పుడు కూడా మాకు దర్శనం అలాగే దొరికిందండి. యాక్చువల్గా మేము ప్లాన్ చేసుకోలేదు, అంటే టికెట్స్ దొరకలేదు అని మేము వదిలేసాము ప్లాన్ని. కాకపోతే ఈ ఇయర్లో వెళ్ళేసి రావాలి అని చెప్పి మేము కంపల్సరీ టికెట్ తీసుకొని దొరికేంత వరకు మనకు ప్రతిరోజు చెక్ చేసుకొని టికెట్ అనేది ఆన్లైన్లో చెక్ చేసుకొని తీసుకున్నామండి. సో కొండపైకి వచ్చేసాము, ఏడు కొండలు ఎక్కేసాము. సో చూస్తున్నారు కదా సీనరీ అయితే సీనరీ అనొచ్చు. సో మనకి ఎక్కడ ఉన్నామనేది అర్థం కాదండి ఒక 2 నిమిషాలు కొండ ఎక్కేంత వరకు ఆ ఫీల్లో. అలాగే మనము మొత్తం కొండ పైకి వచ్చేసే లోపల మనకి చాలా మంచి ఫీలింగ్లో ఏడుకొండల స్వామిది అంత పైన ఉంటారు. సో అన్ని కొండలు ఎక్కేసి పైకి వెళ్ళాము అన్నామంటేనే మనకి మనసులో ఒక మంచి ఒక వైబ్రేషన్ అనేది ఉండిపోతుంది. సో మేము దారి వెంట గోవిందనామాలు చెప్పుకుంటూ వెళ్ళాము పిల్లలతో సహా. ఎప్పుడు ఇలాగే జరుగుతుందండి. మా దర్శనానికి మేము ముందు వెళ్ళే ముందు ఆ ఫీల్తో వెళ్ళిపోతాము. సో ఇంకా లోపల వచ్చేసి మా పిల్లలంతా ఏం చేస్తున్నారో ఒకసారి చూడండి. గోవిందనామాలు కంటిన్యూగా చెప్పారు పాపము. సో గోవిందనామాలు కంటిన్యూగా అయిపోయిన తర్వాత సో ఇంకా వాళ్ళు అప్పుడు ఫ్రీ అయ్యారు. అప్పుడు లాలీపాప్ తినుకుంటూ. సో ఈ ఘాట్ రోడ్లో చాలామందికి కడుపు తిప్పేస్తుందండి. సో మ్యాక్సిమం అందరూ నిమ్మొప్పులు అలాంటివి, లెమను అలాంటివి తీసుకుంటారు పుల్ల పుల్లగా. సో అలాంటివి తీసుకుంటే మనకు కొద్దిగా తిప్పకుండా కడుపు వాంతింగ్ సెన్సేషన్స్ అనేది ఉండకుండా ఉంటాయి. అండ్ ఈయనైతే చాలా బాగా డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చారండి. మాకు ఎక్కడ వాంతింగ్ సెన్సేషన్ అనేది అనిపించలేదు. పిల్లలు కూడా చాలా హ్యాపీగా గోవిందనామాలు చెప్పుకుంటూ వచ్చేసాం కదా. సో ఆ ఫీలింగే లేకుండా ఎక్కేసాము కొండపైకి. ఆల్మోస్ట్ కొండపైకి ఎక్కేసినట్లే ఉన్నాము. సో మా హస్బెండ్ ఎక్కువగా డ్రైవింగ్ చేయరు, తిరుమలకి అయితే ఫస్ట్ టైం చేశారు. ఎక్కువగా మా బావగారు తిరుమలకి డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ టైం ఈయన ఎక్కేశారు.
సో
ఏడు కొండలు ఎక్కేసినట్లే అండి. సో చూస్తున్నారు కదా, పైన మనకి కొండలు మొత్తం కనిపిస్తున్నాయి, హీల్ ఏరియా. సో ఇంకా మా హస్బెండ్ గోవిందనామాలు చెప్పుకుంటూ ఆపకుండా ఎక్కేంత వరకు సో డ్రైవింగ్ చేస్తున్నారండి. సో ఫుల్ టర్నింగ్స్ ఉంటాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
మనం వెళ్ళేటప్పుడు కంటే దిగేటప్పుడు ఇంకా డేంజర్గా ఉంటాయి మనకి రోడ్ అనేది. బస్సులో చూస్తేనే కళ్ళు తిరిగిపోతుంది. సో నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాను, ఆ గాలిని పీల్చుకుంటూ గోవిందనామాలు చెప్పుకుంటూ. సో మైండ్లో అంతా, మనసులో అంతా ఏడుకొండల స్వామి తప్ప ఇంకా గోవిందనామాలు పాటలు వింటూ అండి. సో పాటలు వింటూ ఉంటే ఎంత హాయిగా ఉందో. సో ఇక్కడ మేము కొండపైకి వచ్చేసినట్లే. ఈ పార్క్ వస్తుంది ఒకటి, పార్క్ అనొచ్చు. సో గార్డెన్ లాగా. సో చెట్లన్నీ వేశారు కొండపైన, స్వామివారివే ఉంటాయి కదా మ్యాక్సిమం అన్నీ. సో అవే మనకి వెంకటేశ్వర స్వామి అన్నమయ్య పాటలు వినుకుంటూ కొండ ఎక్కేసాము గోవిందనామాలు అయిపోయిన తర్వాత. సో ఆ పాటలలో వింటూ ఇలా కొండ ఎక్కుతుంటే సో చిన్నప్పుడు ఫీలింగ్ అండి. సో ఎప్పుడు ఎక్కినా కొండపైకి ఎక్కడ గోవిందనామాలు పాటలు విన్నా మాకు తిరుమలే గుర్తుకొస్తుందండి. సో ఎవ్రీ ఇయర్ మేము తిరుమలకి వెళ్తాం. మా చిన్నప్పటి నుంచి మా ఫ్యామిలీతో కలిసి మేము అందరము వచ్చేసేవాళ్ళము. అసలు ప్లానే ఉండేది కాదు కొండపైన. ఇప్పుడు అయితే ఆన్లైన్ టికెట్స్ రూమ్స్కి దర్శనానికి ఉండేవి, అప్పట్లో లేనే లేదండి. బిఫోర్ ఒక డే ముందు అనుకొని సో పిండి వంటలన్నీ వండుకొని పులిహోర, కజ్జికాయలు అవన్నీ తీసుకొని కొండపైకి వచ్చేసేవాళ్ళము. అమ్మ, నాన్న, పిల్లలు తిరుమలకి వచ్చేసామండి. సో చూస్తున్నారు కదా ఆర్చ్. సో ఇది మన ద్వారపాలకులు అంటారు కదా, సో ఈయన కనిపించేస్తున్నారు మనకి. స్టార్టింగే మనకి ఇక్కడ ఇంకా స్టార్ట్ అయిపోయింది తిరుమల అనేది ఇక్కడ నుంచి. సో ఇంకా అన్నీ మనము ఏడుకొండలు దాటేసి పైకి వచ్చేసాము. ఈ పార్క్ అనేది ఒకటి కనిపిస్తుంది పక్కన. సో చూస్తున్నారు కదా రథము ఉన్న రథం ఉంది అక్కడ. ఆ పార్క్ అనేది మాకు అది వచ్చిందంటే తిరుమల వచ్చేసిందని లేసి కూర్చునేస్తాము. చాలా ఎంజాయ్గా లేస్తాము, అలా ఇలా కూడా కాదు. సో అందులో కొండపైకి ఎక్కే లోపల ఒక చల్లటి గాలండి. సో ఈసారి మేము వెళ్ళినప్పుడు చాలా చల్లగా ఉంది వాతావరణము, చాలా చలిగా అనిపించేసింది. కొండ ఎక్కంగానే పిల్లలందరూ స్వెటర్స్ స్వెటర్స్ అని అడుగుతున్నారు. ఆల్రెడీ ఇంతకు ముందేమో వద్దని చెప్పి పక్కన పడేసిన వాళ్ళు ఇప్పుడు అందరూ స్వెటర్స్ కావాలని చెప్పి అడుగుతున్నారు ఒక్కొక్కరు. సో ఇక్కడ మనకి క్లైమేట్ కూడా మేము వెళ్ళిన రోజు చాలా కూల్ అయిపోయిందండి. ఆ రోజే అసలు కొండ ఎక్కే లోపల ఇంకా డబల్ త్రిబుల్లో ఉంది కూలింగ్ అనేది. సో వర్షం కూడా పడేలాగుంది. సో మేమైతే ఇంకా దిగిన వెంటనే పిల్లలకి స్వెటర్స్ వేద్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. సో మేమైతే ఇక్కడే మీరు టర్నింగ్ చూసారు కదా, సో అక్కడే ఆపేసాము. సో ఇంకా ఈయన వచ్చేసి రూమ్ కీస్ తేయడానికి వెళ్ళారండి. సో మేము బుక్ చేసుకున్నాం ముందే. రూమ్ వచ్చేసి 500 రూపీస్ రూమ్ బుక్ చేసుకున్నాం.
రూమ్ కీస్ వచ్చేసి మనకి సిఆర్ ఆఫీస్ అని ఉంటుందండి. ఆ ఆఫీస్ దగ్గరికి వెళ్తే మనం బుక్ చేసిన స్లాట్ లోపల ఇస్తారనమాట.
అది వచ్చేసి మనకి అక్కడ కనిపిస్తుంది చూడండి ఆ ఆర్చ్. సో అక్కడ యాపిల్ వెనకాల ఆ వేలో మనకి స్ట్రైట్గా వెళ్తే
కనిపిస్తుంది. సో దగ్గరే మనం మొత్తం ఇలా టర్నింగ్ తీసుకొని వెళ్ళాలంటే చాలా లాంగ్ అవుతుంది. సో మనకి వన్ వే చేశారని చెప్పి మా హస్బెండ్ ఇక్కడ టర్నింగ్ దగ్గరే ఆపేశారు. తను స్ట్రైట్గా వెళ్ళిపోయారు నడుచుకుంటూ. సో కొత్తగా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. సో చాలా దగ్గరే అండి. సో అక్కడ టైం టు టైం ఉంటుంది. మనం స్లాట్లో ఏ టైంకి బుక్ చేసుకున్నామో ఆ టైం లోపలే మనం వెళ్తేనే మనకి రూమ్ అనేది దొరుకుతుందండి. లేకపోతే రూమ్ అస్సలు ఇవ్వరు. సో అది జాగ్రత్తగా చెక్ చేసుకొని తీసుకోండి. ఇంక ఈయన కీస్ తెచ్చేంత వరకు మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము.
కొని వచ్చేంత వరకు.
సో పిల్లలు ఇంట్లో టిఫిన్ కంటే జర్నీ చేశాక టిఫిన్ చాలా ఆకలిగా అనిపిస్తుంది. సో పిల్లలు పైకి రాగానే పులిహోర తీసుకొని వచ్చాం పిల్లలకి. సో అది తినేస్తున్నారు. సో పక్కనే పార్కింగ్లో అంటే ఆపేశారు కదా. సో ఇంకా పిల్లలు తినుకుంటూ ఆకలికి కొండపైకి ఎక్కేశాక మనకి అంటే మనకి ఘాట్స్ ఉన్నాయి కదండి. సో దానివల్ల కడుపు బాగా తిప్పుతుంది. సో అలాంటప్పుడు తిరుమలకి పైకి ఎక్కి ఎక్కకముందే మన వెహికల్ ఆపకముందే మాకు ఇక్కడ మ్యాంగోస్ ఎప్పుడు వెళ్ళినా కనిపిస్తాయండి. ఇయర్ మొత్తానికి మనకి మ్యాంగోస్ అనేది అక్కడ కొండపైన అవైలబుల్లో ఉంటాయి. సో మ్యాంగోస్ తీసుకుంటాం, కచ్చా మ్యాంగోస్, పచ్చి మామిడికాయ. సో దాని మీద ఉప్పు కారం చల్లుకొని ఇలా లేయర్స్ లేయర్స్ కట్ చేసి ఇస్తారు. మా చెల్లికి అయితే చాలా ఇష్టము, ఎన్ని మ్యాంగోస్ అయినా తింటుంది, పుల్లటి మ్యాంగోస్ తనకి చిన్నప్పటి నుంచి బాగా ఇష్టము. సో ఇంకా ఇప్పుడు కూడా తనే తీసుకుంది, చూసారు కదా. సో నేనైతే ముందుకు రాలేదు, నేను ఒక పీస్ తింటేనే ఎక్కువ, కొద్దిగా లైట్గా తీసుకుంటాను అంతే. ఇంకా పిల్లలంతా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. సో చెట్టు ఉంది, సో ఇక్కడ ఆడుకుంటూ పాడుకుంటూ వాళ్ళ ఎంజాయ్మెంటే వేరు. సో చిన్నప్పుడు మా ఫీలింగ్ అనేది నాకు చాలా గుర్తుకొస్తూ ఉంటుంది. ఎలా ఉన్నాము, ఎలా వచ్చాము కొండపైకి, దర్శనం ఎలా జరిగేది. సో వెంకటేశ్వర స్వామి కనిపించే వాళ్ళండి. సో మేము ఆయన పాదాల దగ్గర ఉండేదాన్ని, నేను అంత చిన్నగా ఉండేదాన్ని. సో అప్పట్లో దర్శనం కూడా చాలా లోపలికి వెళ్ళిపోయే వాళ్ళము. ఇప్పట్లో అస్సలు లేదు, ఆ దర్శనం దొరుకుతుందేమో అని నేను 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. సో చిన్నప్పుడు, సో నాకు తెలిసి దివ్య కంటే మా చెల్లి వాళ్ళ అమ్మాయి కంటే చిన్నగా ఉండింటాను. సో అప్పుడు ఆ రష్లో ఇలా తల పైకెత్తి చూస్తే స్వామి కనిపించేవారు కాదు. ఆ పాదాలేమో ఫుల్ చమ్కీతో జిగేల్ జిగేల్మని మనకి మెరిసిపోతూ కనిపించేవాళ్ళు. ఆ పాదాలనే దండం పెట్టుకునేదాన్ని. సో ఇప్పుడు మొత్తాన్ని చూస్తున్నా మనకి తనివి తీరదు ఆయన దర్శనము. సో ఇక్కడ పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు చెట్లు ఎక్కుతూ. ఇంకా మళ్ళీ ఈయన రాగానే మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి సో రూమ్ దగ్గరికి. సో ఈయనకైతే స్లాట్ మాకు 12 లోపల ఉండేది ఆఫ్టర్నూను. మేము ఎగ్జాక్ట్గా 5 మినిట్స్ ముందు వెళ్ళి తీసుకున్నారంట ఈయన. 12 తర్వాత వెళ్ళింటే మాకు ఆ స్లాట్లో దొరికేది కాదు రూమ్స్, అస్సలు టైం అయిపోతే ఇవ్వరండి. సో అది గుర్తుపెట్టుకోండి కొత్తగా వెళ్ళే వాళ్ళు తిరుమలకి. సో మాకు వచ్చేసి పాంచజన్యం అతిథి భవన్లో వచ్చిందండి. ఇది 500 రూపీస్ రూమ్ తీసుకున్నాం మేము ఈసారి. మాకు చాలా బాగున్నాయి రూమ్స్. అలాగే మాకు లిఫ్ట్ కూడా ఉన్నిందండి. తిరుమలలో చాలా తక్కువ లిఫ్ట్స్ ఉన్న భవన్స్ ఉంటాయి. సో అది చెక్ చేసుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది మెట్లు ఎక్కలేని వాళ్ళకి. సో ఇంకా అందరం లోపలికి వెళ్ళిపోయి రెడీ అయిపోయి వచ్చేసాము. సో చూస్తున్నారు కదా, వెనకల ఎవరో కొత్త వాళ్ళు కూడా ఉన్నారనుకుంటున్నారా? సో ఎవరో కాదండి, మా అక్క, మా అక్క వాళ్ళ అమ్మాయి. సో తేజ అని చెప్పాను కదా, సో తేజశ్రీ అండి. తను బీటెక్ ఫైనల్ ఇయర్ అండి. సో నేను లాస్ట్ వీడియోలో కంప్లీట్ అయిపోయింది బీటెక్ అని చెప్పాను. ఇంకా మేమంతా ఫాస్ట్గా రెడీ అయిపోయే లోపల మా హస్బెండ్ ఈ ఉమేష్ వెళ్ళి గుండు చేయించుకొని వచ్చేసారండి. సో తర్వాత మేమంతా రెడీ అయిపోయి కిందికి వచ్చేసాము. ఇక్కడ ఎదురుగానే లంచ్ ఉంది. సో ఇది కొత్త భవన్ కదా, సో కొత్త హోటల్ కూడా ఉన్నాయి ఎదురుగానే. సో మా పిల్లలంతా హాయ్ చెప్పేస్తున్నారు. సో ఆ లంచ్ చాలా బాగుండింది, రోటీ, ఫ్రైడ్ రైస్లు చాలా బాగున్నాయి. అవన్నీ తినేసి ఇంకా మేము డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోతున్నామండి. సో దర్శనానికి కంపల్సరీ శారీస్ ఉండాలి. మేము 300 రూపీస్ దర్శనం బుక్ చేసుకున్నాము. సో శారీస్ ఉండాలి. జెంట్స్ అయితే కుర్తా పైజామా, లేదంటే పంచా కండువా, లేదంటే ప్యాంటు షర్ట్ అస్సలు అలో లేదండి. సో అమ్మాయిలకైతే డ్రెస్సు కోడ్ వచ్చేసి చున్నీ ఉండాలి, స్లీవ్లెస్ ఉండకూడదు, జీన్స్ ఉండకూడదు. సో ఇవన్నీ రూల్స్ ఫాలో అవ్వాలి. మేము డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోతున్నాము. లంచ్ అవ్వగానే ఫోన్స్ అన్ని రూమ్స్లో పెట్టేసాము. రూమ్లో పెట్టేసి స్లిప్పర్స్ కూడా వదిలేసి ఒక వెహికల్ బుక్ చేసుకొని వెళ్ళిపోయామండి. ఎందుకంటే మేము మళ్ళీ వెహికల్ అక్కడ పార్కింగ్ చేస్తే కష్టం కదా. సో అందుకని మా హస్బెండ్ కార్ అక్కడే పెట్టేసి మేము వెహికల్ బుక్ చేసుకొని డైరెక్ట్గా బయలుదేరిపోయాము 300 రూపీస్ దర్శనానికి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రీ బస్సెస్ కూడా ఉంటాయండి. సో వెహికలే తీసుకోవాలని అవసరం లేదు, ఫ్రీ బస్సెస్ కూడా ఉంటాయి. సో మాకు కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్గా సో మేము వెహికల్ బుక్ చేసుకొని వెళ్ళిపోయాము. మాకు టైం స్లాట్ అనేది చాలా ఫాస్ట్గా ఉండేదండి. సో టైం తక్కువ ఉందని చెప్పి మేము వెహికల్ బుక్ చేసుకొని వెళ్ళిపోయాము. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియోకి కంటిన్యూషన్ ఉందండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను నేను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Take care, bye.